Doctor Sudhakar Rao C A S assistant civil assistant surgeon వారు కరోనా టైంలో, ఇందాక కరోనా అన్నారు కదా, కరోనా టైంలో గొంతు విప్పలేని ప్రాణ భయంతో ఉన్న పేషెంట్స్ యొక్క సమస్యను దృష్టిలో పెట్టుకుని వారి జీవితాలను కాపాడటానికి ప్రయత్నం చేసే వైద్య సిబ్బంది సమస్యను దృష్టిలో పెట్టుకుని ఆనాడు మాస్కులు కోరారని చెప్పేసి ఏ విధంగా అవమానించింది, తర్వాత ఆయన ఆ అవమానాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళటం కానీ ప్రజలు ప్రభుత్వం చేసిన తప్పును ఎత్తి చూపించాడని ఏ విధంగా ఆయన హెరాస్ చేసి ఆఖరికి ఆయన ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వచ్చింది, అందరికీ కూడా గుర్తుండి ఉంటుంది. వారి కుమారుడు సికే లలిత్ ప్రసాద్ వారికి జూనియర్ అసిస్టెంట్ గా ప్రస్తుతం సహకార శాఖలో జూనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తా ఉన్నారు. మానవతా కారణాల దృష్టితో వారి పనితీరుని ఆధారంగా తీసుకుని ప్రత్యేక కేసుగా పరిగణించి ఆదాయ శాఖలో గ్రూప్ టూ సేవల కింద డిప్యూటీ తహసీల్దార్ గా నియామకం చేయడానికి రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. సహకార శాఖలో జూనియర్ అసిస్టెంట్ గా అతను అందించిన సేవను పరిగణలోకి తీసుకుంటూ A P revenue subordinate service rules యొక్క rule three G O M S number six eighty one నిబంధనలు మరియు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ నిబంధనల్ని సడలింపుతో ఈ నియామకం చేయడం జరుగుతుంది. ఇంతే కాకుండా ఆ కుటుంబానికి కూడా కోటి రూపాయలు ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి కూడా ఏదైతే నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి కూడా తెలియజేస్తాను.